Hi friends, Telangana D S C social content test series friends ఇది. సో ఎవరైనా ఈ టెస్ట్లు కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో App link ఉంటుంది, Shashi Academy app name. So app install చేశాక స్టోర్లోకి వెళ్తే మీకు ఈ టెస్ట్ సిరీస్ కనబడుతుంది. So chapter wise test series ఇది, అన్ని అప్లికేషన్ బిట్సే. సో ఈ లెసన్లో మొత్తం ఎనభై క్వశ్చన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఈ లెసన్ అనేది కంప్లీట్ అయింది. భారతదేశం భౌగోళిక స్వరూపాలు పార్ట్ త్రీ. దాదాపు ప్రతి ప్రశ్నకి ఎక్స్ప్లెనేషన్ అనేది ఇవ్వడం జరిగింది. సో టెస్ట్లు ఎన్నిసార్లు అయినా రాసుకోవచ్చు, అప్ టు డిఎస్సి వరకు వ్యాలిడిటీ అనేది ఉంటుంది. మధ్య హిమాలయాల గురించి సరైనది కానిది గుర్తించండి. వీటినే నిమ్న లేక హిమాచల్ హిమాలయాలు అంటారు మధ్య హిమాలయాల్ని. కరెక్ట్. ఇవి అంటే మధ్య హిమాలయాలు దక్షిణాన ఉన్న శివాలిక్ శ్రేణి మరియు ఉత్తరాన ఉన్న ఉన్నత హిమాలయాల మధ్యన సమాంతరంగా ఉంటాయి. మధ్య హిమాలయాలు మధ్యలో ఉంటాయి. ఉన్నత హిమా హిమాలయాలు అంటే హిమాద్రి. సో ఈ హిమాద్రికి మరియు శివాలిక్ శ్రేణికి మధ్యలో సమాంతరంగా మధ్య హిమాలయాలు అనేవి ఉంటాయి. కరెక్ట్. ఈ శ్రేణులు జటిలమైన వ్యవస్థను కలిగి యాభై నుండి ఎనభై కిలోమీటర్ల వెడల్పుతో సముద్ర మట్టం నుండి మూడు వేల ఐదు వందల నుండి నాలుగు వేల ఐదు వందల మీటర్ల వరకు వివిధ ఎత్తులలో ఉన్నాయి. సో ఇది రాంగ్, ఎందుకంటే ఇది యాభై నుండి ఎనభై కిలోమీటర్లు కాదు. సో ఇది అరవై నుండి ఎనభై కిలోమీటర్ల వెడల్పుతో. ఈ శ్రేణులు జటిలమైన వ్యవస్థను కలిగి అరవై నుండి ఎనభై కిలోమీటర్ల వెడల్పుతో సముద్ర మట్టం నుండి మూడు వేల ఐదు వందల నుండి నాలుగు వేల ఐదు వందల మీటర్ల వరకు వివిధ ఎత్తుల్లో ఉన్నాయి. చాలా పర్వత శిఖరాలు సముద్ర మట్టం నుండి ఐదు వేల యాభై మీటర్ల కన్నా ఎక్కువ ఎత్తులో ఉండి సంవత్సరం పొడవునా మంచుతో కప్పబడి ఉంటాయి. కరెక్ట్. సో ఇందులో సరైనది కానిది ఆప్షన్ త్రీ. మాగ్డోక్ డింపెప్ లోయ ఎక్కడ ఉంది? ఆన్సర్ మేఘాలయ. టెక్స్ట్ బుక్లో ఉన్న పిక్చర్లో ఉన్న సమాచారం ఇది. నిమ్న హిమాలయాలలోని ముఖ్యమైన పర్వత శ్రేణులను గుర్తించండి. నిమ్న హిమాలయాలనే మధ్య హిమాలయాలు లేక హిమాచల్ హిమాలయాలు అని అంటారు. సో వీటిలో ఉన్న ముఖ్యమైన పర్వత శ్రేణులు పిర్ పంజాల్, ధౌల్ధార్, ముస్సోరి, నాగ్తిబా మరియు మహాభారత్ లేక్. సో ఇందులో సరైనవి one two three four and six. సరైన దానిని గుర్తించండి. మధ్య హిమాలయాలలో దక్షిణ భాగాన కాశ్మీర్లో ఉన్న పిర్ పంజాల్ శ్రేణి పొడవైనది మరియు ముఖ్యమైనది. కరెక్ట్.
పిర్ పంజాల్ మరియు జస్కర్ శ్రేణుల మధ్యన ప్రఖ్యాతిగాంచిన కాశ్మీర్ లోయ వాయువ్యం నుండి నైరుతి దిశగా నూట ముప్పై ఐదు కిలోమీటర్ల పొడవుతో వ్యాపించి ఉంది. సో ఈ ఆప్షన్ రాంగ్. ఇక్కడ ఆగ్నేయం నుండి వాయువ్యం దిశగా నూట ముప్పై ఐదు కిలోమీటర్ల పొడవుతో వ్యాపించి ఉంది అనేది కరెక్ట్ అవుతుంది. సో ఇక్కడ ఈ డైరెక్షన్ అనేది రాంగ్. పిర్ పంజాల్ మరియు జస్కర్ శ్రేణుల మధ్యన ప్రఖ్యాతిగాంచిన కాశ్మీర్ లోయ ఆగ్నేయం నుండి వాయువ్యం దిశగా నూట ముప్పై ఐదు కిలోమీటర్ల పొడవుతో వ్యాపించి ఉంది. సో ఇది ప్రీవియస్ క్వశ్చన్లో అడిగారు టెట్లో. కాశ్మీర్ లోయ నలభై కిలోమీటర్ల వెడల్పుతో మరియు నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై ఒకటి చదరపు కిలోమీటర్ల వైశాల్యంతో సముద్ర మట్టం కన్నా పదిహేను వందల ఎనభై ఐదు మీటర్ల సగటు ఎత్తులో ఉంది. సో ఇది కరెక్ట్. ఇందులో సరికానిది ఆప్షన్ టూ. సో సరైనది అడిగారు. సో వన్ అండ్ త్రీ అనేది సరైనది. మధ్య హిమాలయాలలో ఈ దిశగా ముస్సోరి, నాగ్తిబా శ్రేణులు ఉన్నాయి. ఆన్సర్ తూర్పు దిశగా. మధ్య హిమాలయాల గురించి సరైనది కానిది గుర్తించండి. మధ్య హిమాలయాల్లో పశ్చిమాన ముస్సోరి మరియు నాగ్తిబా శ్రేణులు ఉన్నాయి. సో ప్రీవియస్ క్వశ్చన్ చూసాం. ఇది మధ్య హిమాలయాల్లో తూర్పున ముస్సోరి మరియు నాగ్తిబా శ్రేణులు ఉన్నాయి. ముస్సోరి శ్రేణి రెండు వేల నుండి రెండు వేల ఆరు వందల మీటర్ల సగటు ఎత్తులో మరియు నూట ఇరవై కిలోమీటర్ల పొడవున ముస్సోరి నుండి లాన్స్డౌన్ మధ్యన విస్తరించి ఉంది. సో ఇది కరెక్ట్. ముస్సోరి, నైనిటాల్, చక్రాటా మరియు రాణికేట్ వంటి కొన్ని ముఖ్యమైన వేసవి విశ్రాంతి స్థావరాలు అంటే హిల్ స్టేషన్స్ అనేవి సముద్ర మట్టం నుండి మూడు వేల మీటర్ల ఎత్తులో ఉన్నాయి. సో ఇది రాంగ్. ఇక్కడ మూడు వేల మీటర్ల ఎత్తు కాదు, పదిహేను వందల నుండి రెండు వేల మీటర్ల ఎత్తులో ఉన్నాయి. ముస్సోరి, నైనిటాల్, చక్రాటా మరియు రాణికేట్ ఇవన్నీ కూడా కొన్ని ముఖ్యమైన హిల్ స్టేషన్స్ అంటే వేసవి విశ్రాంతి స్థావరాలు. ఇవి సముద్ర మట్టం నుండి పదిహేను వందల నుండి రెండు వేల మీటర్ల ఎత్తులో ఉన్నాయి. సో ఇందులో సరైనది కానిది ఆప్షన్ వన్ అండ్ త్రీ. ఇది తూర్పున అవుతుంది. ఇది పదిహేను వందల నుంచి రెండు వేల మీటర్ల ఎత్తులో ఉంటుంది. సో వన్ అండ్ త్రీ సరైనది కానివి. మధ్య హిమాలయాల గురించి సరైనది గుర్తించండి. మధ్య హిమాలయ శ్రేణులు మానవ జీవనానికి తక్కువ ప్రతికూలతను మరియు ఎక్కువ అనుకూలతను కలిగి ఉన్నాయి. మానవులు జీవించడానికి ఎక్కువ అనుకూలతను మధ్య హిమాలయాలు కలిగి ఉన్నాయి. కరెక్ట్. సిమ్లా, ముస్సోరి, రాణిఖేట్, నైనిటాల్, అల్మోరా మరియు డార్జిలింగ్ వంటి హిమాలయ వేసవి విడుదలు ఇక్కడ ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ అంటే మధ్య హిమాలయాల్లో. సో ఈ రెండు కూడా సరైనవే. శివాలిక్ శ్రేణి గురించి సరైనది గుర్తించండి. శివాలిక్ హిమాలయాలు హిమాలయాల ఆవిర్భావ చివరి దశలో ఏర్పడ్డాయి. కరెక్ట్. హిమాలయాల బాహ్య శ్రేణులను కలిగి ఉన్నందున వీటిని బాహ్య హిమాలయాలు అని కూడా అంటారు శివాలిక్ శ్రేణిని. కరెక్ట్. నిటారైన దక్షిణ వాలుని కలిగి ఉండడం వల్ల ఇది హాగ్బాక్ మాదిరిగా కనిపిస్తుంది. ఇది రాంగ్. నిటారైన దక్షిణ వాలు కాదు, నిటారైన ఉత్తర వాలుని కలిగి ఉండడం వల్ల ఇది హాగ్బాక్ మాదిరిగా కనిపిస్తుంది. శివాలిక్ శ్రేణి నిమ్న హిమాలయాలకు సమాంతరంగా రెండు వేల నాలుగు వందల మీటర్ల పొడవున పొట్వార్ పీఠభూమి నుండి బ్రహ్మపుత్ర లోయ వరకు వ్యాపించింది. ఇది రాంగ్. రెండు వేల నాలుగు వందల మీటర్లు కాదు, రెండు వేల నాలుగు వందల కిలోమీటర్ల పొడవున పొట్వార్ పీఠభూమి నుండి బ్రహ్మపుత్ర లోయ వరకు శివాలిక్ శ్రేణి వ్యాపించింది. సో ఇందులో సరైనది అడిగారు. సో సరైనది option one and two. Shivalik శ్రేణి గురించి సరైనది కానిది గుర్తించండి. శివాలిక్ శ్రేణి వెడల్పు హిమాచల్ ప్రదేశ్లో యాభై కిలోమీటర్లు ఉంటే అరుణాచల్ ప్రదేశ్లో పదిహేను కిలోమీటర్ల కన్నా తక్కువగా మారుతూ ఉంది. కరెక్ట్. దాదాపుగా ఒక విచ్ఛిన్న క్రమంలో ఉన్న ఈ చిన్న గుట్టలు ఎనభై నుండి తొంభై కిలోమీటర్లు ఖాళీని కలిగి తీస్తా నది లోయతో విస్తరించి ఉన్నాయి, విస్తరించబడ్డాయి. ఇది రాంగ్. దాదాపుగా ఒక విచ్ఛిన్న కాదు, దాదాపుగా ఒక అవిచ్ఛిన్న క్రమంలో ఉన్న ఈ చిన్న గుట్టలు ఎనభై నుండి తొంభై కిలోమీటర్లు ఖాళీని కలిగి తీస్తా నది లోయతో విస్తరించబడ్డాయి. శివాలిక్ శ్రేణి ఎత్తు ఆరు వందల నుండి పదిహేను వందల మీటర్ల మధ్య మారుతూ ఉంటుంది. కరెక్ట్. సో ఇందులో సరైనది కానిది ఆప్షన్ టూ. శివాలిక్ శ్రేణుల గురించి సరైనది కానిది గుర్తించండి. హిమాలయాల ఆవిర్భావంలో చివరగా ఏర్పడ్డాయి. కరెక్ట్. హిమాలయ హిమాలయ ఎగువ హిమాలయ ఎగువ పరివాహక ప్రాంతాల నుండి వచ్చే నదీ ప్రవాహాన్ని అడ్డుకోవడంతో ఇక్కడి లోయల్లో పెద్ద సరస్సులు ఏర్పడ్డాయి. కరెక్ట్. నదులచే తీసుకురాబడ్డ బురద మరియు అవక్షేపాలు ఇక్కడి సరస్సుల్లో నిక్షేపించబడ్డాయి. కరెక్ట్. నదులు శివాలిక్ శ్రేణుల గుండా తమ మార్గాన్ని ఖండించిన తర్వాత ఇక్కడ సరస్సులు ఎండిపోయి తూర్పున డూన్స్ మరియు పశ్చిమాన డౌర్స్ అనబడే మైదానాల్ని ఏర్పరిచాయి. సో ఇది రాంగ్. ఇక్కడ తూర్పున డూన్స్ కాదు, పశ్చిమాన డూన్స్ మరియు తూర్పున డౌర్స్ అనే మైదానాల్ని ఏర్పరిచాయి. నదులు శివాలిక్ శ్రేణుల గుండా తమ మార్గాన్ని ఖండించిన తర్వాత ఇక్కడ సరస్సులు ఎండిపోయి పశ్చిమాన డూన్స్ మరియు తూర్పున డౌర్స్ అనబడే మైదానాల్ని ఏర్పరిచాయి. డూన్స్, డౌర్స్ మైదానాలకు మంచి ఉదాహరణ డెబ్బై ఐదు కిలోమీటర్ల పొడవున మరియు పదిహేను నుండి ఇరవై కిలోమీటర్ల వెడల్పున ఉత్తరాంచల్లో ఉన్న డెహ్రాడూన్ దీనికి మంచి ఉదాహరణ ఇలాంటి మైదానాలకు. సో ఇందులో సరికానిది ఆప్షన్ ఫోర్. హిమాలయాలకు ఈ వైపున సరిహద్దుగా బ్రహ్మపుత్ర లోయ ఉంది. ఆన్సర్ తూర్పు వైపు సరిహద్దుగా బ్రహ్మపుత్ర లోయ ఉంది. హిమాలయాల గురించి సరైనది గుర్తించండి. అరుణాచల్ ప్రదేశ్లో దిహాంగ్ లోయ తర్వాత హిమాలయాలు hair pin bend hair pin bend అంటే జడపిన్ను వంపు తీసుకొని దక్షిణానికి తిరిగి ఈశాన్య రాష్ట్రాలన్నింటిలోనూ విస్తరించి ఉన్నాయి. దిహంగు లోయ తర్వాత అరుణాచల్ ప్రదేశ్లోని దిహంగు లోయ తర్వాత హిమాలయాలు జడపిన్ను వంపు తీసుకొని దక్షిణానికి తిరిగి ఈశాన్య రాష్ట్రాలు అన్నింటిలో విస్తరించి ఉన్నాయి. కరెక్ట్. భారతదేశానికి ఇక్కడ తూర్పు సరిహద్దుగా కూడా హిమాలయాలున్నాయి. ఈ పర్వతాలని పూర్వాంచల్ అంటారు. ఇవి అవక్షేప శిలలతో ఇసుకతో ఏర్పడ్డాయి. Previous question TET. ప్రాంతీయంగా పూర్వాంచల్ పర్వతాల్ని పాట్కాయ్ కొండలు, నాగా కొండలు, మణిపురి కొండలు మణిపురి కొండలు, ఖాసీ కొండలు, మిజో కొండలు అంటారు ప్రాంతీయంగా పూర్వాంచల్ పర్వతాల్ని. సో ఇందులో హిమాలయాల గురించి పైవన్నీ కూడా కరెక్టే. One two three correct. హిమాలయాల గురించి సరైనది కానిది గుర్తించండి. హిమాలయాల వల్ల శీతోష్ణ స్థితి అనేక విధాలుగా ప్రభావితం అవుతుంది. కరెక్ట్. హిమాలయాలు భారతదేశ ఉత్తర సరిహద్దులో రక్షణ కవచాలుగా ఉండి తీవ్ర చలికాలంలో మధ్య ఆసియా నుండి వచ్చే వేడి గాలులను అడ్డుకుంటాయి. సో ఇది రాంగ్. వేడి గాలులు కాదు, మధ్య ఆసియా నుండి వచ్చే చల్లటి గాలులను అడ్డుకుంటాయి. తీవ్ర చలికాలంలో మధ్య ఆసియా నుండి వచ్చే చల్లటి గాలులను అడ్డుకుంటాయి. వేసవిలో వర్షాలకు పశ్చిమ కనుమలు దాటిన తర్వాత ప్రాంతాల్లో ఋతుపవన తరహా శీతోష్ణ స్థితికి హిమాలయాలే కారణం. కరెక్ట్. హిమాలయాలు లేకపోతే ఉత్తర ప్రాంతం పొడిగా ఉండేది. కరెక్ట్. హిమానీ నదాల నుండి నీళ్లు అందడంతో హిమాలయ నదులు సంవత్సరం పొడవునా నీళ్ళని కలిగి ఉంటాయి. ఈ నదులు కొండల నుండి కిందకు తెచ్చే ఒండ్రు మట్టి వల్ల మైదాన ప్రాంతాలు చాలా సారవంతంగా మారాయి. కరెక్ట్. సో ఇందులో సరైనది కానిది ఆప్షన్ టూ.
గంగా సింధు గంగా సింధు నదీ మైదానం గురించి సరైనది గుర్తించండి. మూడు హిమాలయ నదులైన గంగా, సింధు, బ్రహ్మపుత్రలు వాటి ఉపనదుల వల్ల విశాలమైన ఉత్తర మైదానం ఏర్పడింది. కరెక్ట్. మొదట్లో అంటే రెండు కోట్ల సంవత్సరాల క్రితం అది తక్కువ లోతు ఉన్న పల్లెం మాదిరి ఉండేది. కరెక్ట్. హిమాలయాల నుండి వచ్చే నదులు తెచ్చిన రకరకాల ఒండ్రుమట్టి వల్ల ఇది క్రమేపీ పూడుతూ వచ్చింది. కరెక్ట్. భారతదేశంలోని గంగా సింధు నదీ మైదానాన్ని ప్రధానంగా మూడు భాగాలుగా విభజించవచ్చు. అవి పశ్చిమ భాగం, మధ్య భాగం మరియు తూర్పు భాగం. కరెక్ట్. సో గంగా సింధు మైదానం గురించి పైవన్నీ కూడా సరైనవే. గంగా సింధు నది మైదానంలో పశ్చిమ భాగం గురించి సరైనది కానిది గుర్తించండి. పశ్చిమ భాగం హిమాలయాల నుండి ప్రవహించే సింధు నది, దాని ఉపనదులైన జీలం, చీనాబ్, రావి, బియాస్, సట్లెజ్లతో ఏర్పడింది పశ్చిమ భాగం. కరెక్ట్. సింధు నది పరివాహక ప్రాంతం అధిక భాగం పాకిస్తాన్లో ఉంది. కరెక్ట్. కొంత భాగం మాత్రమే సింధు నది పరివాహక ప్రాంతంలో కొంత భాగం మాత్రమే భారత్లో ఉన్న పంజాబ్, హర్యానా మైదానాల్లో ఉంది. కరెక్ట్. ఈ ప్రాంతంలో సారవంతమైన అంతర్వేదులు అతి తక్కువగా ఉన్నాయి. సో ఇది రాంగ్, అతి తక్కువగా కాదు. ఈ ప్రాంతంలో సారవంతమైన అంతర్వేదులు అత్యధికంగా ఉన్నాయి. రెండు నదుల మధ్య ప్రాంతాన్ని అంతర్వేది అంటారు. కరెక్ట్. సో ఇందులో పశ్చిమ భాగంలో గురించి సరైనది కానిది ఆప్షన్ ఫోర్. గంగా సింధు నదీ మైదానంలో మధ్య భాగం గురించి సరైనది కానిది గుర్తించండి. ఈ మధ్య భాగం గంగా మైదానంగా ప్రఖ్యాతి పొందింది. కరెక్ట్. గగ్గర్ నుండి తీస్తా నది వరకు విస్తరించి ఉంది. గగ్గర్ నది నుండి తీస్తా నది వరకు గంగా సింధు నది మైదానంలో మధ్య భాగం విస్తరించి ఉంది. కరెక్ట్. మధ్య భాగం ప్రధానంగా హర్యానా, జార్ఖండ్, వెస్ట్ బెంగాల్ రాష్ట్రాల్లోనూ, కొంత భాగం ఉత్తరప్రదేశ్, బీహార్ రాష్ట్రాల్లోనూ ఉంది. సో ఇది రాంగ్. మధ్య భాగం ప్రధానంగా ఉత్తరప్రదేశ్, బీహార్ రాష్ట్రాల్లోనూ, అలానే కొంత భాగం హర్యానా, జార్ఖండ్, వెస్ట్ బెంగాల్ రాష్ట్రాల్లోనూ ఉంది. సో కొంత భాగం హర్యానా, జార్ఖండ్, వెస్ట్ బెంగాల్, ప్రధానంగా యూపీ, బీహార్లలో ఉంది మధ్య భాగం.
ఇక్కడ గంగా, యమునా నదులు వాటి ఉపనదులైన సోన్, కోసి వంటివి ప్రవహిస్తాయి. కరెక్ట్. సో ఇందులో సరైనది కానిది ఆప్షన్ త్రీ. గంగా సింధు నదీ మైదానంలో తూర్పు భాగం గురించి సరైనది గుర్తించండి. తూర్పు భాగం ప్రధానంగా అసోంలోని బ్రహ్మపుత్ర లోయలో ఉంది. కరెక్ట్. ఇది ప్రధానంగా బ్రహ్మపుత్ర నది వల్ల ఏర్పడింది. కరెక్ట్. సో పై రెండు కూడా సరైనవే. హిమాలయ నదులు కిందకి ప్రవహించే క్రమంలో రాళ్ళు, గులకరాళ్ళు వంటి వాటిని శివాలిక్ పర్వతాల పాద భాగంలో ఎన్ని కిలోమీటర్ల సన్నటి మేఖలగా నిక్షేపణ చేస్తాయి? ఆన్సర్ ఎనిమిది నుండి పదహారు కిలోమీటర్ల సన్నటి మేఖలగా నిక్షేపణ చేస్తాయి. ఈ భూస్వరూపాన్ని బాబర్ అని అంటారు. సరైనది గుర్తించండి. హిమాలయ నదులు కిందకి ప్రవహించే క్రమంలో రాళ్ళు, గులకరాళ్ళు వంటి వాటిని శివాలిక్ పర్వతాల పాద భాగంలో సన్నటి మేఖలగా నిక్షేపణ చేస్తాయి. కరెక్ట్. ఎనిమిది నుంచి పదహారు కిలోమీటర్ల మేర సన్నటి మేఖలగా నిక్షేపణ చేస్తాయి. ఈ భూస్వరూపాన్ని బాబర్ అంటారు. కరెక్ట్. ఇది బాగా సచ్ఛిద్రంగా ఉండి చిన్న నదులు, వాగులు దీని కింది నుండి ప్రవహించి కింది ప్రాంతంలో మళ్ళీ బయటకు వస్తాయి. కరెక్ట్. దీనివల్ల చిత్తడి నేలలు ఏర్పడతాయి. దీన్నే ఇక్కడ టెరాయి ప్రాంతం అని అంటారు. కరెక్ట్. సో ఇందులో సరైనవి వన్, టూ, త్రీ, ఫోర్. టెరాయి గురించి సరైనది కానిది గుర్తించండి. ఒకప్పుడు టెరాయి ప్రాంతంలో దట్టమైన అడవులు, వైవిధ్యభరితమైన వన్యప్రాణులు ఉండేవి. కరెక్ట్. అయితే భారతదేశ విభజన కంటే ముందే వలస వచ్చిన వాళ్ళ కోసం టెరాయి ప్రాంతంలోని చాలా వరకు అడవుల్ని తొలగించి వ్యవసాయ భూముల కింద మార్చారు. సో ఇది రాంగ్. భారతదేశ విభజన కంటే ముందే కాదు, భారతదేశ విభజన సమయంలో వలస వచ్చిన వారి కోసం టెరాయి ప్రాంతంలోని చాలా వరకు అడవుల్ని తొలగించి వ్యవసాయ భూముల కింద మార్చారు. టెరాయి ప్రాంతానికి ఉత్తర భాగంలో మెత్తని ఒండ్రుమట్టితో కూడిన ప్రాంతాలు ఏర్పడ్డాయి. సో ఇది కూడా రాంగ్. టెరాయి ప్రాంతానికి దక్షిణ భాగంలో మెత్తని ఒండ్రుమట్టితో కూడిన ప్రాంతాలు ఏర్పడ్డాయి. సో ఇందులో సరైనది కానిది option two and three. Thank you friends. Please share this video and please subscribe this channel.